హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా హెల్తీగా పెసరపప్పు కందిపప్పుతో కిచిడీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టేయవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంక ఈ కిచిడీని ఎలా తయారు చేయాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని కూడా వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకోండి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకటి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే 10 వరకు జీడిపప్పుల్ని వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని వేసుకుందాము. రైస్ని పప్పులను కూడా నేను అరగంట ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న రైస్ని 1 కప్పు వరకు వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు కందిపప్పు, అరకప్పు వరకు పచ్చి బఠానీ, అరకప్పు వరకు పెసరపప్పు. ఈ పప్పులన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ని కూడా వేసుకుందాము. 1 కప్పు వరకు క్యారెట్ ముక్కలు, 1 కప్పు కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, 1 కప్పు వరకు టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒకటి ఉల్లిపాయను కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, రుచికి సరిపోయినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని కలుపుకోవాలి. ఇప్పుడు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఈ గ్లాస్లోకి సగం వరకు రైస్ని తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. పప్పులను కూడా గ్లాస్లోకి పావంతు చొప్పున తీసుకున్నాను. పెసరపప్పు పావంతు, కందిపప్పు పావంతు తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. రైస్ అనేది కరెక్ట్గా మనకి కుక్ అవుతుందండి. ఇప్పుడు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసి పెట్టేయవచ్చు.
4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత ఓపెన్ చేయొద్దు. విజిల్లో ఉన్న గాలంతా పోయేంత వరకు విజిల్ తీసేసి అప్పుడు మూత ఓపెన్ చేయండి. నేను గాలంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. రైస్ అనేది చక్కగా కుక్ అయింది కదా. రైస్ మీకు ఇంకా పొడి పొడిలాడుతూ కావాలి అనుకుంటే కాస్త వాటర్ అనేది తగ్గించుకొని వేసుకోండి. మాకైతే కరెక్ట్గా సరిపోతుందండి ఈ విధంగా. అంతే, చాలా సింపుల్గా కిచిడీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే అమోఘంలాగా ఉంటుందండి. తప్పనిసరిగా మీరు ట్రై చేయవలసిన రెసిపీ. పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. మరి మీరు కూడా ఈ కిచిడీ రెసిపీని ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. మరి నా ఛానల్ని ఇప్పుడే మీరు ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి.